దానివల్ల పుణ్యం రాదు, పాపం వస్తుంది. Negative side. ఎందుకో తెలుసా? కష్టపడి వాళ్ళు సంపాదించి తీసుకొస్తే అవి మీకు ఇస్తే హరి అని పొయ్యిలో పోయకూడదు. వాటంతటవి పడేటప్పుడు మీరు హరి అనాలి. అర్థమవుతుంది? పాలు వాటంతటవి అగ్నిలో పడుతూ ఉన్నాయి కాదు, క్షీరం పవిత్రమైనటువంటి అగ్నిలో పడుతూ ఉంది కనుక ఆ సమయంలో హరి అని అంటే మనకు పుణ్యం వస్తుంది. కానీ భర్తలు తీసుకొచ్చిన హరి అని తీసుకెళ్ళిన దాంట్లో పోస్తే పుణ్యం బదులు ఇంకేదో వస్తుంది. కాబట్టి అలా చేయకూడదు. కనుక ఇప్పుడు ఎట్లాగైనా పట్టుకోవాలి అని పరిగెత్తి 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 ఆమె అలిసిపోతా ఉంటే ఆమె బాధ చూడలేక ఒక చోట నిలబడ్డాడట. నిలబడితే ఆ గోకులంలో ఉండే గోపికలంతా వచ్చి, ఏంటి అసలు వీళ్ళిద్దరు పరిగెత్తున్నారు ఎక్కడికని, మొత్తం తిరుగుతున్నారు, వీధంతా తిరుగుతున్నారు, సందులు గొంతులు గల్లీలన్నీ తిరుగుతున్నారు వీళ్ళిద్దరు. ఆయన పరిగెత్తా ఉండాడు, ఈ మళ్ళా వద్దు ఆయన పట్టుకోవడానికి, పాపం ఏదో పరిగెత్తూ ఉంది. ఒక దశలో అలసిపోతా ఉంది, ఆయన అలసిపోవడం లేదు, పరిగెత్తి పరిగెత్తి ఈమె అలసిపోద్ది. ఈమె నిలబడినప్పుడు అట్లా తిరిగి అట్లా చూస్తాడు, ఇంకా పరిగెత్తగలవా అన్నట్టుగా. ఇదంతా అందరూ చూసి దగ్గరకు వచ్చి, ఏమిటమ్మా యశోదమ్మా, ఏంటి అసలు విషయం ఏంటి, ఎందుకు ఇట్లా పరిగెత్తున్నావు, ఏమిటమ్మా మీకు చేసినట్టే మాకు కూడా చేశాడు, ఇంకా లాభం లేదు, ఇతను పట్టుకోవాలి అందుకని వస్తున్నాం. పాపం ఇంకా ఒక దశలో కదలలేనిటువంటి పరిస్థితి వచ్చిందట. అప్పుడు వాళ్ళకి చెప్తుంది పోతనామాత్యుడు, ఆంధ్ర భాగవతం, అమ్మాయి వీరెవ్వరు యశోద, పోతనామాత్యుడు ఎంత సర్కాస్టిక్గా, వీరెవ్వరు శ్రీకృష్ణులు గారా. గారు అనే శబ్దం అక్కడ ఉంది భాగవతంలో. అంటే పోతన టైంలో గారు అనేటువంటి శబ్దం ఇక్కడ ఉంది. వీరెవ్వరు శ్రీకృష్ణులు గారా అని అంటే సర్కాస్టిక్గా, ఆహా ఈయన శ్రీకృష్ణులు గారా అని పోయి వీరెవ్వరు శ్రీకృష్ణులు గారా ఎన్నడును వెన్న కనరంట కదా. పాప ఆయన ఎక్కడ వెన్న దొంగలించలేదట కదా ఇప్పుడు. వీరేనా శ్రీకృష్ణులు గారా, వీరేనా శ్రీకృష్ణులు అంటే, వీరు ఎప్పుడు ఎక్కడ వెన్న దొంగలించలేదటనే యశోద చెప్తా ఉంది. చోరత్వం వించుకయును నేరరట. పాపం దొంగతనమే తెలియని వాడట. అందరు వింటున్నారు తమాషగా. చోరత్వంబు ఇంచుకయును నేర్వరట దరిద్రి నిట్టి నియతలు గలరే. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూచారా ఇంత బుద్ధిమంతులను ఎక్కడైనా, ఇంత ధర్మంగా నడుచుకునేటువంటి వాళ్ళని? ఈయన ఎక్కడా అపహరించడట, వెన్న తినడట, పాపం చాలా వీరేనా కృష్ణులంటే అని అంటూ వెళ్ళి పట్టుకుందట. పట్టుకుంది, దొరికిపోయాడు. తజ్జనని లోగిటంగల, తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల గ్రమరం.
గ్రమరం సుతుగట్టం బొజ్జ తిరిగి రాదయ్యే, బొజ్జ తిరిగి రాదయ్యే. జగజ్జాలములున్న బొజ్జన్ కట్టన్ వశమే. పోతనామాత్యుడు ఆంధ్ర భాగవతం. అప్పుడు ఆమె దగ్గర ఇంట్లో ఎన్నైతే ఉన్నాయో తాళ్ళు అన్నీ తాళ్ళు తీసుకొని వచ్చి ముందు సరిపోతుందిలేని అంత తాడు తీసుకున్నదట. అది అలా చుట్టేటప్పటికి కొంత సరిపోలేదు. ఇంకొక తాడు దీనికి ముడేసింది, దాన్ని కట్టింది. మరి ఇంతకు ముందు సరిపోనప్పుడు రెండవ తాడు కడితే సరిపోవాలి కదా, మళ్ళీ తిప్పేటప్పటికి బొజ్జ చుట్టూ సరిపోలేదు. మూడో తాడు కట్టింది, సరిపోలేదు. ఇంట్లో ఎన్ని తాళ్ళు ఉన్నాయో అన్నీ తీసుకొచ్చి కట్టిందే సరిపోలేదు. మళ్ళీ తిప్పేటప్పటికి కొద్ది సరిపోదు. ఎంత సరిపోదు? వ్యాస భగవానుడిస్తాడు క్లూ. తదపి ద్వ్యంగుళం న్యూనం యద్యదా తత్త బంధనం. ఆయన్ని కట్టడానికి 2 అంగుళాలు సరిపోవడం లేదు. వ్యంగుళం, వ్యంగుళం, తదపి ద్వ్యంగుళం న్యూనం యద్యదా తత్త బంధనం. పరమేశ్వరుని బొజ్జ చుట్టూ తిరిగి రావడానికి ఎన్ని తాళ్లు కట్టినా 2 అంగుళాలు మాత్రం మధ్యలో ఖాళీగా ఉంటుందట. ఆ 2 అంగుళాలను ఎట్లా ఫిల్ చేయాలని అర్థం కావడం లేదు, ఎక్స్టెండ్ చేయాలని అర్థం కావడం లేదు. మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు అన్నారట, యశోద కట్టవమ్మా ఎట్లయినా సరే, ఏం కట్టేదమ్మా మా ఇంట్లో తాళ్ళు లేవు, ఉండి మేము తెస్తామని వాళ్ళు పోయి తెచ్చారు. వాళ్ళ ఇంట్లో తాళ్ళు అన్నీ కడితే కూడాను ఆడికి వచ్చేటప్పుడు 2 అంగుళాలు సరిపోదు. ఎన్ని తాళ్ళు అంటే గోకులంలో ఉన్న తాళ్ళన్నీ తెచ్చారు. అందుకని బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జన్ కట్టన్ వశమే. చతుర్దశ భువనాలు తన కుర్చీలో నింపుకున్న భగవంతుణ్ణి ఆయన దొరికిపోతే మన అదృష్టం, కానీ ఆయన్ని కట్టేయడం అనేటువంటిది సాధ్యమా? కాబట్టి ఎన్ని తెచ్చినా కూడాను తదపి వ్యంగుళం న్యూనం యద్యదాతత్త బంధనం, ఒక 2 అంగుళాలు మాత్రం సరిపోకుండా ఉందట. భగవంతుణ్ణి అందరం బంధించవచ్చు, బంధించలేకపోవడానికి కారణం రెండే రెండు అంగుళాలు. ఒకటి అహంకారం, 2 మమకారం. నేను, నాది. ఇవి కనుక ఎగిరిపోతే దొరికిపోతాడు, అవి కనుక ఎగరకపోతే కట్ల ఆయన్ని బంధించడం కుదరదు. హృదయంలో బంధించలేం పరమేశ్వరుని. ఈ రెండే సరిపోకుండా ఉంటాయి. ఇంకప్పుడు ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటే మనసులో అనుకుంటుందట, కొద్దిగా ఇన్సల్టింగ్గా ఉంది నాకు, అందరూ చూస్తూ ఉండరు కన్నా, ఇంకెట్లయితే నేనేం చేసేది, ఇంతకాలం పట్టుకోలేకపోయింది, ఇప్పుడు పట్టుకున్నది కానీ కట్టలేకపోతుంది అని మళ్ళీ రేపు పేపర్లో రాస్తారేమో, నువ్వు ఎట్లయినా దొరికిపోవాలని లోపల ఏడ్చేంత పని అవుతుందట. వెంటనే సరిపోయిందట. ఆమె ఎప్పుడైతే ఏడుస్తుందో సరిపోయింది, కట్టేసింది. కట్టేసి ఒక రోలు, ఆ రోలుకు తీసుకెళ్ళి కట్టింది. చూడండి ఎట్లున్నాడు, చాలా బుద్ధిమంతులు. రోలు కట్టేసింది. ఇంతవరకు మేము తాళ్ళు ఇస్తాం అవి ఇస్తాము కట్టు అని చెప్పారు, కానీ ఎప్పుడైతే ఆయన్ని కట్టేసిందో వీళ్ళంతా రివోల్ట్ అయిపోయారట. ఎవరు? గోపికలు. ఏమమ్మా యశోద, అంత చిన్న పిల్లవాడిని ఆ విధంగా అన్ని తాళ్లతో కడతావా నువ్వు? అందులో బొజ్జ చుట్టూ తిప్పావు, ఆ బొజ్జ లోపల ఎంత కష్టపడతా ఉందో, ఆ బొజ్జను కష్టపెట్టడం నీకెట్లా, నీకేమి అర్హత ఉంది కనుక ఆ బొజ్జలో ఆయన తినిందంతా మాది కదా వీళ్ళు, కాబట్టి మా ఇళ్లలో తిన్నాడు వెన్న, నువ్వు కట్టేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, నువ్వెందుకు ఇట్లా బాధిస్తావు? అప్పుడు ఆవిడన్నాడు, అప్పుడేమో అభియోగాలు మోపారు, ఇప్పుడేమో ఇటు తిరుగుతారా, పండి నా బిడ్డ నేనేమన్నా చేసుకుంటాను అని అంటే పాపం వాళ్ళు వెళుతూ బాధపడుతూ వాళ్ళు వెళ్ళారట. అంత దూరం పోయి చూస్తే చెప్పారు కదా రోజు మా అమ్మకే నమస్కారం పోండి పోండి బోరని ఏడుస్తూ వాళ్ళు వెళ్ళారట. ఈమె లోపలికి వచ్చేసింది. లోపలికి వచ్చి వంట చేస్తుంది, కానీ ఈవిడ దుఃఖం కూడా ఆగడం లేదు. ఎందుకో తెలుసా? అయ్యయ్యో, ఎప్పుడూ ఒళ్ళో పెట్టుకొని ఉండేదాన్ని, రోటీకి కట్టేశానే, రోటీ కట్టేశానే, వాళ్ళ మధ్యలో కట్టక తప్పలేదు, కట్టాను అని లోపల ఏడుస్తూ ఉందట. ఇక్కడ ఈవిడ ఏడుస్తుంది, అక్కడ వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. చూడండి తమాషా. ఎందుకనంటే అనవసరంగా మనం ఇన్ని అభియోగాలు మోపాము, ఎప్పుడు ఆయన మీద పోయి అలిగేషన్స్ అన్నీ చెప్పాము, అందువల్ల పాపం ఈ విధంగా కట్టేసింది వాళ్ళమ్మ, దీనికి అంతటికి మనమే కారణమేమో, పాపం పొట్ట నొచ్చుకుంటా ఉందేమో, లోపల నొప్పిగా ఉందేమో, ఏం బాధపడతా ఉన్నాడో కన్నయ్య అని ఏడుస్తున్నారట వాళ్ళు. అటు వాళ్ళు ఏడుస్తున్నారు, లోపల ఏం ఏడుస్తుంది, స్వామి మాత్రం ఏం లేదు. ఈ లోపల కోతులు వచ్చి, ఇది తమాషా, కోతులు అవి ఈయన దీన్ని కట్టేసి ఉన్నారు. అవి ఎదురుగా కూర్చొని ఇటంట ఇవన్నీ అంటే నిన్ను కట్టేశారులేని. అప్పుడు ఎందుకనంటే స్వామి ఎప్పుడు వెన్న దొంగలించినా మొదటి పార్ట్నర్షిప్ వాటిదే. మర్కాన్ భోక్ష్యన్, వ్యాస భగవానుడు మర్కాన్ భోక్ష్యన్ విభజతి సచేన్నా భాండం భిన్నత్తి. ఇదైనా వెన్న దొంగలించి కనుక కుండ తీసుకొని వస్తే ఆ వెన్న అందరికీ పంచుతూ వీటికి కూడా విభజించి పంచేవాడట. ఇది ఆయన భాగం, ఇది ఆమె భాగం, ఇదిగో వాడు కుర్రాడు భాగం ఇది, కోతుల భాగం ఇది. అవి అన్నీ తినేసి లాస్ట్లో ఈ ఏదైతే కుండ ఉందో ఆ కుండను పగలగొట్టిపోయేటువంటి కార్యక్రమం వాటిదట రోజు. తినేది తర్వాత ఎవరు పగలగొట్టాలంటే కోతులు పగలగొట్టేసి పోతాయి. వాటికి చాలా ఇష్టం ఇట్లాంటి పనులు, అవి చేసిపోతుండాయట. ఈరోజు ఆడ కూర్చొని కట్టేశారులే, నిన్ను కట్టేశారులే, మేము దొరకలేదులే, నువ్వు తిన్నావు మేము తిన్నాంలే, నిన్ను కట్టేశారులే, మమ్మల్ని కట్టలేదులే అనేటట్టుగా అవి అక్కడ చేరి ఇటు ఇటు అంటుండాయట. స్వామి అన్నాడట, ఏం చేస్తాం, మీ రోజులు మంచి, మా రోజులు బాగాలేదు, వెన్న తినేది మీరు, దెబ్బలు తినేది నేను అన్నాడు. ఎప్పుడైతే అట్లా అన్నాడో ఏడుస్తూ ఉండాయట అవి కూడా. అయ్యయ్యో కన్నయ్యని కొట్టారా, కన్నయ్యని కట్టారా అని అవి ఏడుస్తూ ఉన్నాయట. ఏంటి అసలు ఈ ప్రేమ తెలుసా? ఎందుకు వాటికే